మీరండి ఈ రాత్రికి చేయబోయే చిన్న పని మీ జీవితంలో పెద్ద వ్యవస్థను మార్చబోతుంది. ఎందుకంటే మీ చేతిలో పడబోయే ఈ వస్తువులతో మీరు మీ వంటింట్లో వాడే వస్తువులేనండి. వీటిని వాడితే చాలు, ఇవి మీ అదృష్టాన్ని మేలుకొల్పే 3 సూత్రాలు అని కూడా పాత మహర్షులు చెప్పారు. మనిషి జీవితంలో కోట్లు తెచ్చేది ఒక కష్టం మాత్రమే కాదు, పనులు మాత్రమే కాదు, కర్మలు మాత్రమే కాదు, ఒక చిన్న సంకల్పం మాత్రమే అని కూడా చెప్పవచ్చు. అందుకే ఈ 3 వస్తువులు మీ చేతిలో ఉంటే ఆ సంకల్పం వేల రెట్ల శక్తివంతం అవుతుందన్నమాట. ఇక మీరు ఈ వస్తువుల్ని పట్టుకోనండి, ఇక మీ చేతిలో పట్టుకొని ఈ మాట చెప్పి వీటిని ఈ దిశలో ఈ చెట్టు దగ్గర పెట్టేసి వస్తే చాలు, 8 లక్షలు కాదు 8 కోట్లు వస్తాయి. 80 కోట్లు వచ్చినా ఆశ్చర్యపోయే పని లేదన్నమాట. ఒక్కసారి మీరు ఊహించుకోండి. ఇక ఇది మన పెద్దలు దాచిపెట్టిన అదృష్టపు తాళాలు తెరవటానికి పెట్టిన తాళం చేతులు లాంటి వస్తువులనే చెప్పాలన్నమాట. ఇక ఇది ఒక ఆకర్షణ శక్తి అనేది ఉంటుంది దీనికి. ఇది కనుక మీరు చేస్తే మీరు ఒక మనీ మ్యాగ్నెట్ అవుతారనమాట. ఈ 3 వస్తువులు కలిసినప్పుడు ధ్యాన శక్తి, మనసు సంకల్ప శక్తి, గ్రహాల ధనాకర్షణ శక్తి ఒకే సమయంలో లాక్ చేసి విడుదల చేసే అరుదైన కాంబినేషన్ అని కూడా చెప్పాలి. పాతకాలంలో రాజులు, ధనవంతులు, పెద్ద పెద్ద కోటీశ్వరులు ఈ 3 వస్తువుల్ని సాధారణంగా చేతిలో పట్టుకొని ఇలా చేయపట్టే వారికి అంత శక్తిని మేల్కొల్పే గుప్త సాధనాలు, గుప్త రహస్య ధన సంపదలు అనేవి వారికి వచ్చి చేరాయి. ఇప్పుడు మీరు కూడా అదే స్థాయి శక్తిని మేల్కొల్పే సమయం వచ్చింది అని కూడా పండితులు అంటున్నారు. ఇది ఏమిటంటే రహస్యం, ఈ 3 వస్తువులు చేతిలో ఉన్నప్పుడు ఒక చిన్న మాట, ఒక చిన్న మాట అంటే మాటేనండి, ఒక చిన్న సంకల్పం అంతే. అదృష్ట ద్వారాలు బిగించుకొని ఉన్నా కూడా చీల్చుకొని మరి తెరిచేసుకొని మీ వైపుకి ఉరుక్కుంటూ వస్తుంది. ఈ చెట్టు దగ్గర మీరు ఈ దిశలో కనుక పెడితే మనిషి జీవితంలో సహజంగా ఉండే అన్ని అడ్డంకులు, దరిద్రాలు అక్కడికక్కడే అట్టుడికిపోయి తగలబడిపోతాయి. అందుకే పాత పుస్తకాల్లో చెట్టు దగ్గర చేసిన సంకల్పం చేసిన శక్తి ప్రయోగం 100 రేట్లు వస్తుంది, ఫలిస్తుంది అని కూడా వ్రాశారు. మీ జీవితంలో 100 ప్రయత్నాలు చేసినా డబ్బు రాకుండా కష్టపడుతూ ఉంటే కనుక, ఎంత పని చేసినా అడ్డంకులు అనేవి మీకు ఎదురవుతుంటే కనుక, ఎవరికైనా డబ్బు పోయినా మిమ్మల్ని మాత్రం డబ్బు వదిలి వెళ్ళిపోయిందా అంటే, ఎవరి దగ్గరైనా డబ్బు అనేది మీ దగ్గర నుంచి వెళ్ళి వాళ్ళ దగ్గర చేరి మీ దగ్గరికి రావట్లేదా? అయితే ఈ క్షణం నుంచి మీ అదృష్టం తిరగబడే టైం మొదలైంది. మీరు ఒక్కసారి ఊహించుకోండి, ఈ మీ చేతిలో 3 వస్తువులు చాలు, మీ నోట్లో ఈ ఒక్క మాట, మీ ముందున్న ఈ పవిత్రమైన దిశ, ఈ మీ శక్తిని తీసుకునేందుకు ఎదురు చూస్తున్న ఈ చెట్టు.
ఈ నిమిషం అండి మీరు చేసే ఆచరణ సాధారణమైన చర్య అయితే కాదు, అదృష్ట యంత్రాన్ని ఆన్ చేసే స్విచ్ అని కూడా చెప్పవచ్చు. ఇది సాధారణ ధనప్రాప్తి కాదు. మీరు లక్షలలో అడిగితే కోట్లు వస్తాయి, 8 లక్షలు అడిగితే 8 కోట్లు, 80 కోట్లైనా కావచ్చు అని పండితులు అంటున్నారు. ఏంటంటేనండి, రేపు ఉదయం మీరు కోటీశ్వరుడు అయిపోతారా? కాదు, రేపు ఉదయం నుంచే మీ జీవితంలో కోట్లు తెచ్చే మార్గాలు, అవకాశాలు అనేవి అద్భుతంగా తెచ్చుకుంటాయి. మీరు ఏడాది పాటు ఎదురు చూసిన పని ఒక్క రోజులో ఒప్పందం అవుతుంది. నెలల తరబడి నిలిచిపోయిన డబ్బు ఒక్క ఫోన్ కాల్తో మీ చేతిలోకి వచ్చేస్తుంది. ఎవ్వరు గుర్తించని మీ టాలెంట్ ఒక్కసారిగా ప్రపంచం చూసేలా చేస్తుంది. ఇది మంత్రశక్తి కాదు, ఇది ఆకర్షణ శక్తి కాదు, ఇది మీలో దాచిపెట్టిన అదృష్టాన్ని మేల్కొల్పే శక్తి అని కూడా చెప్పాలి. మరి ఈరోజు రాత్రి మీరు ఈ వీడియో చూసిన వెంటనే కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. మీ చేతిలో ఈ 3 వస్తువులు పట్టుకొని ఈ ఒక్క మాట చెప్పి ఈ దిశలో ఉన్న చెట్టు దగ్గరికి వెళ్ళి ఇది పెట్టేస్తే చాలు. ఆ దిశ అనేది, ఆ చెట్టు అనేది కరెక్ట్గా లేకపోయినా మీరు ఆ చెట్టు దగ్గర ఆ దిశలో ఆ వస్తువును పెట్టినా చాలు. ఇక మీ చేతిలో ఈ 3 వస్తువులు పట్టుకున్న క్షణం నుంచి మీ అదృష్టం కొత్త అధ్యాయం మొదలు పెడుతుంది. మీరు ఒక్క మాట చెప్తుంది, మీకు అవకాశాలు అనేవి నా దారి వైపు పెరిగెత్తుకుంటూ వస్తున్నాయని. ఇక మీరు ఏం చెప్పాల్సిందల్లా ఒక మాట చెప్తే చాలండి. ఇక మీరు అది ఏమిటి తెలుసుకోవాలంటే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు వీడియోని లైక్ చేయటం కూడా అస్సలు మర్చిపోకండి. పరిహారం చేసిన వెంటనేనండి మీకు సంపదకి అర్హులు అన్న సంకేతాన్ని అయితే పంపిస్తుంది విశ్వానికి అని కూడా చెప్పవచ్చు. శతాబ్దాలుగా రాజులు, ఋషులు, వ్యాపార మహారథులు చెట్టు దగ్గర వారి శక్తి అనేది మేల్కొల్పుకున్నారు ఈ విధంగా పెట్టి అని కూడా చెప్పవచ్చు. చెట్టు దగ్గర భూమి శక్తి, మీ చేతిలో మంత్రశక్తి, మీ నాలుగుపై మాట శక్తి, ఈ మూడు కలిస్తే ధనబంధాలు అనేవి తెచ్చుకుంటాయి. మీరు ఎన్నో సంవత్సరాలుగా ఎదురు చూస్తున్న డబ్బు, మీరు ఎన్నిసార్లు ట్రై చేసినా జరగని పని, ఎంతగా ఆశించినా మీకు రాని అదృష్టం అన్నీ కూడా ఇప్పుడు మీ కళ్ళ ముందుకి వచ్చేందుకు సిద్ధంగా ఉన్నాయి. అంతేకాదు, మీరు ఒక నిర్ణయం తీసుకోవాలి. మీరు వీడియోని చివరి వరకు చూడాలి. ఎందుకంటే ఈరోజు చెప్పబోయే మాట, ఈరోజు చెప్పబోయే దిశ, ఈరోజు చెప్పబోయే చెట్టు రహస్యం అండి. ఇవే మీ జీవితాన్ని నేరుగా కోట్ల వైపుకు తీసుకువెళ్ళే మొదటి మెట్టు అని కూడా చెప్పవచ్చు. ఏంటంటే చాలామంది అంటూ ఉంటారనమాట, ఏంటండి ఎప్పుడు ఈ విధంగానే బతకాలా, అసలు ఎంతలో ఉండాలంటే ఎన్నో కలలు కంటూ ఉంటాం, ఎంతో సంపాదిద్దాం అనుకుంటాం, కానీ ఏ రకంగా కుదరట్లేదండి, ఎందుకు ఇలా అవుతుంది మాకు? కొంతమందిని చూస్తే అసలు మామూలు పనులు చేస్తూనే ఉంటారు, వాళ్ళు లక్షలు లక్షలు సంపాదిస్తూ ఉంటారు, కోట్లు కూడా సంపాదిస్తారు, మాకు మటుకు ఇలాగే ఉంటుంది, వారికి పుట్టుకతోనే అదృష్టం ఉందేమో, మాకు లేదేమో అని బాధపడుతూ ఉంటారు. అలాంటిది ఏమీ లేదండి. మీరు కూడా ఈ పరిహారం చేస్తే లక్షలు కాదండి కోట్లు సంపాదించుకునే రహస్యాలైతే మీకు తెలుస్తాయని కూడా చెప్పాలి. ఎందుకంటే అంత అద్భుతమైన పరిహారం అన్నమాట ఇది. మీరు పెద్దగా కష్టపడాల్సిన అవసరమే లేదన్నమాట. మిమ్మల్ని జీవితంలో పట్టుకొని పీడిస్తున్న దరిద్రాన్ని దహనం చేసే ఒక అద్భుతమైన పరిహారం ఇది. అంతేకాదు, మీ అదృష్టపు తలుపుల్ని తెరిచి మిమ్మల్ని కోటీశ్వరుల జాబితాలోకి చేర్చే ఒక అద్భుతమైన పరిహారం. మీరు అపర కుబేరుల్లా మారినా కూడా ఆశ్చర్యపోయే పని లేదు ఈ పరిహారంతో అని కూడా చెప్పవచ్చు. ప్రతి ఒక్కరికి జీవితంలో వీళ్ళు గొప్పవారిగా ఉండాలి, వీరు బీదవారిగా ఉండాలి, వీరి దగ్గర డబ్బు ఉండాలి, వీరి దగ్గర డబ్బు ఉండకూడదు అన్న రూల్స్ ఏమీ లేవండి. అవి ఒక్కొక్కసారి ఏంటంటే మన కర్మ కానీ మన గ్రహస్థితులు కానీ బాగాలేకపోతే ఇలా జరుగుతూ ఉంటాయి. అంతే. మనం వాటిని సెట్ చేసుకున్నాం అనుకోండి, ఇక మనం కూడా మనం అనుకున్న జీవితాన్ని అనుభవించవచ్చు. చాలామందికి లగ్జరీ లైఫ్ అంటే చాలా ఇష్టంగా ఉంటుంది. పక్కవారు ఎవరన్నా ఉంటే అయ్యో వారికి ఉంది మాకు లేదే అని బాధపడుతూ ఉంటారు. మీరు ఈ పరిహారం చేసి చూడండి, మీకే లగ్జరీ లైఫ్కి కావాల్సిన సదుపాయాలన్నీ మీరు ఆనందంగా సమకూర్చుకుంటారు. మీరు కూడా లగ్జరీ లైఫ్ అనుభవిస్తారు అని కూడా చెప్పాలి. ఏంటంటే మీ జీవితంలో ఉన్న అతి పెద్ద కోరికలన్నీ కూడా అంటే డబ్బు పరంగా ఉన్నాయి అయితే కంప్లీట్గా నెరవేరుతాయి. మీకు అసలు డబ్బు అనేది ఎన్ని దిక్కుల నుంచి రాబట్టుకోవాలో మీకే క్లియర్గా అర్థమవుతుందన్నమాట. ఈ పరిహారం చేసిన తర్వాత ఆలోచనలు అనేవి ఆ విధంగా మీకు వచ్చేస్తూ ఉంటాయి. ఇన్ని రోజులు ఏంటంటే మన ఎదురుగా ఏదన్నా పనున్నా కూడా ఆ పనికి తగ్గ ఆలోచనలు పెట్టి చేయాలి అంటే మన గ్రహస్థితి బాగాలేనప్పుడు, మన నెత్తి మీద ఏదన్నా కూర్చున్నప్పుడు అండి మనం ఏం చేసినా కూడా అది ముందుకే వస్తుంటుంది. అది చేసే పనైనా సరే, ఎప్పటి నుంచో చేసే పనైనా సరేనండి, అదేంటో కానీ మా నెత్తిన తాండవం చేస్తున్నారు ఎక్కి అన్నట్టుగా దరిద్రం అనేది ఉంటుంది. ఏది చేసినా వెనక్కే వస్తుంది అని చెప్పి బాధపడుతూ ఉంటారు కొంతమంది. అలాంటి వాటన్నిటిని కూడా అండి పోగొట్టే అద్భుతమైన పరిహారం ఇదనే చెప్పాలి. ఏంటంటే మీకు రావాల్సిన దానికంటే అసలు అద్భుతమైన జీవితం అయితే దక్కి తీరుతుంది. ఈ విధమైన పరిహారం చేయటం వల్ల మీ చుట్టూ ఉన్న నెగిటివ్ ఎనర్జీని ముందు క్లీన్ చేసి అవతల పారేస్తుందండి. దాంతో మీకు మిరాకిల్సే జరుగుతాయి. ఏంటంటేనండి మీరే అసలు మిమ్మల్ని మీరే నమ్మలేనంత ఆశ్చర్యకరమైన మార్పులు అయితే మీ జీవితంలో వచ్చి మిమ్మల్ని మీరే, ఎవరో మీకు చేయిచ్చి పైకి లేపుడు కాదు, మిమ్మల్ని గొప్పవారిని చేసుడు కాదు, మీకు ఆకాశంలోంచి డబ్బులు ఊడిపడవు, మిమ్మల్ని మీరేనండి పైకి లేపుకుంటారు చాలా సులువుగా, చాలా తేలిగ్గా. ఏమిటంటే ఇంకొక విచిత్రమైన విషయం అండి, ఈ పరిహారం చేసేటప్పుడు మీరు ఏంటంటే ఇన్ని రోజులు ఎంత కష్టపడ్డా కూడా మీ చేతిలోకి సరైన కష్టానికి తగ్గ ఫలితం అయితే రాకుండా మిమ్మల్ని బాధ పెడుతూ ఇబ్బంది పెడుతూ ఉంది. అయితే మీరు ఈ పరిహారం చేసిన తర్వాత మీరు గమనించినట్టయితేనండి, మీరు బాగా కష్టపడితేనే ఇంత డబ్బు వస్తుంది అని అంచనాల్లో ఉంటారు ఇప్పటి వరకు. అలాంటి అంచనాలు ఏమీ లేకుండా మీరు మామూలుగా పనిచేసే పనులల్లో చాలా సులువుగా పనిచేసుకుంటూ వెళ్ళే దారులన్నీ కూడా మీకు దొరుకుతాయన్నమాట. ఏంటంటే ఇన్ని రోజులు ఆ దారులు అనేవి మీ కంటికి కనపడకుండా మూసేసుకుపోయి ఉండటం వల్ల మీరు పెట్టాల్సిన కష్టం కంటే ఎక్కువ కష్టపడి పనిచేసేవారు. అలాంటి అవసరం లేకుండా చాలా సులభంగా మీకు దారులని తెచ్చుకొని మీ పనులు చాలా సులభంగా అయిపోతాయి. అంతేకాదు, అంతే సులభంగా మీ పనికి 10% డబ్బులు వస్తాయి అనుకున్న దగ్గర మీకు 100% డబ్బులు అయితే వచ్చి పడతాయి. ఎందుకంటే అంత అద్భుతమైన దారులు మన చుట్టూ ఉంటాయి. కాకపోతే మనకున్న ఈ మాయలో ఏంటి, ఈ చెడు మాయలో మనకు ఆ దారులు అనేవి కనపడకుండా మూసుకుపోయి ఉంటాయి. సో అలాంటి దారులన్నీ కూడా అన్నమాట మనకిప్పుడు క్లియర్గా కనిపిస్తాయి. ఈ పరిహారం చేస్తే ఆ మాయ పొర అనేది చెడుది తొలగిపోతుంది. ఇక మీరు పట్టిందల్లా బంగారమే అవుతుందన్నమాట. మీరు చేసే పనులు ఓహో నేను ఇది చేస్తే నాకు ఇంత అమౌంట్ వస్తుంది అన్న ఆలోచన అయితే మీకు వస్తుంది. ఒక్కొక్కసారి ఇన్ని రోజులు ఏంటంటే ఈ పని చేస్తే ఇంత వస్తుందేమో అని అనవసరంగా మనం రాని దగ్గరికి వెళ్ళి చేస్తూ ఉంటాం. ఒకవేళ వచ్చే దగ్గర చేసినా దానికి కావాల్సినంత కష్టం కంటే కూడా ఎక్కువ పడ్డా కూడా రాకుండా ఈ మాయ అనేది ఆపేస్తుంది, చెడు అనేది. అలాంటివన్నీ కూడా పోయి మీరు కోరుకున్న విధంగా అండి డబ్బు అనేది మీ జీవితంలోకి విపరీతంగా వచ్చేటట్టు చేస్తుంది అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు. ఇంకా చాలా విషయాలు అయితే ఉన్నాయి ఇందులో, కాబట్టి మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూస్తూ వెళ్ళండి, అప్పుడే మీకు చక్కగా అర్థమవుతుంది. అంతేకాదండి, మీరు ఫస్ట్ సారి మా ఛానల్కి వచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతకుముందు వచ్చి కూడా సబ్స్క్రైబ్ చేసుకున్న వారుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి మరిన్ని ఇలాంటి వీడియోల కోసం. అంతేకాదండి, ఈ వీడియోని మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి, చేస్తారు కదూ. ఈ పరిహారాన్ని అండి మనం ఇవి 3 వస్తువులు ఏమిటి, ఇవి చెట్టు దగ్గర ఎందుకు పెట్టాలి, ఇక మనం ఏం చెప్పాలి, ఇది రాత్రిపూట ఎందుకు చేయాలి, ఇవన్నీ కూడా తెలుసుకుందాం అన్నమాట. మీ జీవితం మొత్తం అండి మీరు డబ్బు కోసం పరిగెత్తారు. ఈరోజు మొదలు డబ్బే మీ వైపుకి పరిగెత్తుకుంటూ వస్తుంది. మీ ఆర్థిక పరిస్థితినండి శాశ్వతంగా మార్చే శక్తి కలిగిన పరిహారం ఇదనే చెప్పాలి. మీకు 8 లక్షలు కావాలి అంటే 8 80 లక్షలు కూడా కాదండి, ఇది 8 కోట్లు వరకు మీకు తెచ్చిచ్చి పెట్టే ఒక అద్భుతమైన విధానం అని కూడా చెప్పాలి. ఎందుకంటే ఈ రహస్యాన్ని ఎవ్వరు చెప్పరు బయటికి. ఇక ఇది ఈరోజు మీ దగ్గరికి వచ్చిందనమాట. కాబట్టి ఇప్పుడు మీరు చక్కగా ఈ పరిహారం ఏంటో తెలుసుకుందాము. ఇక ఈ పరిహారం కోసం మనం ఉపయోగించవలసిన ఆ 3 వస్తువులు ఏమిటి అంటేనండి, ఇవి మన జీవితంలో మన వంటగదిలో దొరికే వస్తువులే అని కూడా మనం ఇక్కడ చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక ఇది ఉపయోగించడం వల్ల మీరు పవర్ఫుల్ పర్సన్గా మారిపోతారు. ఇక మీరు ఎటువంటి నిర్ణయాలైనా సరేనండి ఆటోమేటిక్గా తీసుకుంటారు. ఇదివరకైతే ఇలాంటి నిర్ణయాలు ఏమన్నా తీసుకోవాలి అంటే కనుక చాలాసేపు ఆలోచించి ఆలోచించి తీసుకునేవారు. అలా తీసుకున్నా కూడా ఒక్కొక్కసారి అవి ఫలితాన్ని ఇచ్చేవి, ఒక్కొక్కసారి అవి పాతాళంలోకి నెట్టేసేవి. కానీ ఇప్పుడు మీరు తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటాయంటే గన్ షాట్ అండి. మిమ్మల్ని 1000% నిలబెట్టేటట్టుగా ఉంటాయి. ఈ పరిహారం చేసిన తర్వాత మీరు ఏ విషయంలో అయినా సరే నిర్ణయాలు అనేవి తీసుకుంటే అని కూడా చెప్పవచ్చు. ఒక రకంగా చెప్పాలనుకుంటే కోటేశ్వరులు, బిజినెస్ వాళ్ళు, బాగా డబ్బున్న వాళ్ళు తీసుకుంటూ ఉంటారు ఒక్కొక్కసారి ఈ నిర్ణయాలు. వాళ్ళని చూసి అనుకుంటూ ఉంటారు చాలామంది, అబ్బా వీళ్ళు ఎంత బాగా నిర్ణయాలు తీసుకోగలుగుతున్నారు, అలా మనం ఎందుకు తీసుకోలేకపోతున్నాం, చిన్న విషయానికి కూడా మనం ఎందుకు టెన్షన్ పడుతున్నాం, ఎందుకు 10 మందిని అడుగుతున్నాం సలహాలు అని అనుకుంటారు. కానీ మీరు ఈ పరిహారం చేసిన తర్వాత మీరు ఎవరిని ఏ సలహా అడగాల్సిన అవసరం లేదు. మీరే సెకండ్స్లలో అన్నమాట ఏ నిర్ణయమైనా, ఎంత కఠినమైన పరిస్థితులు మీ ఎదురుంగకు వచ్చినా వాటిని దూది పింజల్లా చేసేస్తారు. అంత పవర్ఫుల్ నిర్ణయాలు అయితే మీరు తీసుకుంటారు. అంత పవర్ఫుల్ పర్సన్గా మీరు మారుతారు. దాంతోపాటు మీరు ఒక మనీ మ్యాగ్నెట్ లాగా కూడా మారిపోతారు అని కూడా చెప్పవచ్చు. అండి ఈ 3 వస్తువుల్ని కనుక మీ చేతిలో పట్టుకుంటే కనుక ఆ క్షణం నుంచే మీ జీవితంలో సౌభాగ్య యంత్రం స్టార్ట్ అవుతుందన్నమాట. ఇవి వంటింటి పదార్థాలు మాత్రమే కావండి. పురాతన కాలంలో వీటిని ధన ఆకర్షణ త్రయం అని కూడా పిలిచేవారని కూడా పండితులు చెప్తున్నారనమాట. ఏంటంటే ఇవి దరిద్ర శక్తులు దూరం అవుతాయి. మనకు కావాల్సింది ఏమిటి ఒక వస్తువు అంటే లవంగం అండి. ఇక ఈ లవంగంతో కనుక పరిహారాలు చేస్తే ఎన్ని అద్భుతాలో మన ఇదివరకు వీడియోల్లో కూడా తెలుసుకున్నాం. అయితే ఈ లవంగం అనేది దహనం చేసే శక్తిని కలిగి ఉన్న ఒక అగ్నితత్వం కలిగిందనే చెప్పాలి. ఇంకా ఆలోచనలు, అడ్డంకులు, కాలం నిలిపివేసిన దరిద్రపు శక్తులు ఇవన్నీ కూడా మీ దగ్గర, మీ ఇంట్లో ఉన్న, మీ ప్రయత్నాల్లో ఉన్నా కూడా సూటిగా అండి వీటిని దహించుకొని బయటికి తీసుకుపోతాయన్నమాట. మనం ఏం చేసినా ఎందుకు జరగదో మీకు తెలుసా? మన దగ్గర అవకాశాలు రాలేదని కాదు, అవకాశాల మీద దుంకే ఈ నెగిటివ్ ఎనర్జీ ఉండటం వల్ల అని కూడా చెప్పాలి. ఆ నెగిటివ్ ఎనర్జీని ఈ లవంగ శక్తి అనేది తుడ్చేస్తుంది. ఇంకా రెండవది ఏమిటంటేనండి, ఇక అదృష్ట ద్వారాల్ని స్వయంగా తెరుచుకుంటాయి. ఒకరు ఎంత కష్టపడ్డా అదృష్టం వెంట రాకపోతే ఎటు కదల్లేం, మెదల్లేం. కానీ ఈ వస్తువు వచ్చేసి యాలకులు అన్నమాట. చేతిలో ఉంచుకుంటే మనసులో ఉన్న ఇంటెన్షన్ అనేది 10 రెట్లు బూస్ట్ అవుతుంది. ఆగిపోయిన పనులన్నీ కదులుతాయి. అడ్డుగా ఉన్నవారు పక్కకు తొలుగుతారు. ఇప్పటివరకు మీకు శత్రువులుగా ఉండి మీ పనులు పాడు చేస్తూ ఉన్నవారే ఉంటారు కదా, వారందరూ కూడా పక్కకు తొలుగుతారు. మీకోసం ఎదురు చూడకుండా ఏంటి ఉన్న డబ్బు కూడా ఒక్కసారిగా వచ్చేయాలి మీ దగ్గరికి అనిపించి ఎక్కడెక్కడి నుంచో ఉన్న డబ్బు దారులన్నీ కూడా మీ దగ్గరికి ప్రయాణం మొదలుపెట్టి మీ ఇంట్లోకి వచ్చి వాలిపోతాయి. అదృష్టం ముందు తలుపు కాదు, గేటు మొత్తం తెరుచుకుంటుంది అని కూడా చెప్పవచ్చు. ఇంకొకటి, ఈ చేతిలో 3 ఉంటే అని మీరు జపించే మాట, మీరు చెప్పే కోరిక, మీరు సృష్టించే ఒక సంకల్పం అన్నమాట. ఇది సాధారణ మాట కాదనమాట. ఇది ఎలా ఉంటుందంటే ఫలితం మారటానికి పనులు పరిగెత్తే ఆజ్ఞలాగా ఉంటుంది. మనిషి జీవితంలో పెద్ద మార్పులు ఎల్లప్పుడూ కూడా ఒక్క మాటతోనే శాసనంలాగా మొదలవుతాయన్నమాట. ఆ ఒక్క మాటే శాసనం అనుకోవాలి. ఈ ఒక్క మాటకు శక్తినిచ్చే కాంబినేషన్ అన్నమాట ఇది. ఇంకొక వస్తువు వచ్చేసి డబ్బు నిలిచిపోకుండా ప్రవహించేటట్టు చేస్తుంది. ఏమిటా అనుకుంటున్నారు కదా, బెల్లం.
పాత గ్రంథాల్లో దీన్ని సంపద ఆకర్షించేది, తీపి ఫలితాన్ని ఇచ్చేది అని అంటారు. మీ ప్రయత్నాలు ఫలించకపోయినా, డబ్బు వచ్చిపోయినప్పటికీ, ఫలితం రాకపోయినా, మీ కష్టానికి తీపి రుచి రావటం ఆలస్యమైన ఈ పదార్థ శక్తి వల్ల మీ డబ్బు శక్తి నిలిచిపోవటం కాదండి, ప్రవహించడం మొదలవుతుంది. మీ దగ్గరకు వచ్చే డబ్బు చిన్నదానిలాగా అనిపించిన తర్వాత మటుకు పెద్ద పెద్ద లాభాలు అయితే వస్తాయి. ఫస్ట్లోనండి మీకు లక్షల్లాగానే అనిపించుద్ది, కానీ తీరా చూస్తే అవి కోట్లని మీకు అర్థమవుతాయి. అంతన్నమాట కోట్లు తెచ్చే ఒక అద్భుత అవకాశాలు అయితే మీకు మొదలవుతాయి. ఈ 3 పదార్థాలు కలిపినప్పుడు మీ జీవితంలో సంపూర్ణత అనే శక్తిని సృష్టిస్తాయి. ఇది చిన్న మార్పు అయితే కాదని చెప్పాలి. మీ నిలిచిపోయిన వ్యాపారాలు మళ్ళీ పైకి లేస్తాయి. ఇక రాలేని అవకాశాలు మీ చేతిలోకి వచ్చే వరకు ఈ శక్తి అనేది గుంజుతుంది. అదృష్టం మీ పక్కనే నిల్చుంటుంది. ఇక విజయాలు అనేవైతేనండి మామూలుగా నడుచుకుంటూ రావు, పరిగెత్తుకుంటూ తీసుకువచ్చే శక్తి. మీరు కేవలం 8 లక్షలు, 7 లక్షలు, 6 లక్షలు అట్లా అడిగినా 80 లక్షలు, 6 లక్షలు, 7 లక్షలు కాకుండా 80, 70 లక్షలు కాకుండా 8 కోట్లు, 6 కోట్లు, ఇంకా మీరు అడిగిన దానికండి 7 కోట్లు అట్లా అన్నమాట మీ అదృష్టాన్ని తీసుకురాగలదన్నమాట. మొత్తం ఏమైనా సరే అది మీ దారి వైపుకి రావటానికి యంత్రం అయితే ఆన్ అవుతుందన్నమాట. అంతేకాదు, ఈ పరిహారంతో ఇంకొక బెనిఫిట్ కూడా ఉంది. డబ్బు, శాంతి, ఆరోగ్యం ఈ 3 కలిసి వస్తాయి. మనం చెట్టు దగ్గర సరైన దిశలో సరైన మాటతో ఈ పరిహారం జరగటం వల్ల ఇవి కేవలం డబ్బును మాత్రమే కాకుండా ఇంటి వాతావరణం, మనసు, శరీరం మూడిటిపై కూడా ప్రభావాన్ని చూపుతుంది. ఇక ఈ పాజిటివ్ శక్తి అనేది గట్టిగా నిలుస్తుంది. దీని ఫలితంగా మీ ఇంట్లో గొడవలు అవుతుంటే అవి తగ్గిపోతాయి. ఆలోచనలు స్పష్టంగా ఉంటాయి అందరికీ. మీకు ఒంట్లో ఉన్న అనారోగ్యాలు కూడా తగ్గిపోతాయి అన్నమాట. పనులు అనేవి సాఫీగా జరుగుతాయి అని కూడా చెప్పవచ్చు. ఇక ఈ పెట్టే విధానం, ఈ పరిహార విధానం ఎలా చేయాలి అనుకుంటేనండి, మీరు రాత్రి టైంలోనండి ఎవరు లేని ప్రశాంతమైన సమయంలో మీరు ఒంటరిగా ఒక నిమిషం అన్నమాట ప్రశాంతంగా కూర్చోండి. మీ మనసులో ఈ గజిబిజి ఆలోచనలు పెట్టుకోకండి. తర్వాత ఏం చేస్తారంటే మీ కుడి చేతిలో 2 లవంగాలు, 2 యాలకులు, ఒక చిన్న బెల్లం ముక్క ఇవన్నీ కలిపి పట్టుకోవాలి. ఈ 2 లవంగాలు వచ్చేసి పువ్వు ఉండాలండి, ఫ్రెష్గా ఉండాలి, ఆరోగ్యంగా ముడతలుండి పువ్వు లేకుండా ఉండకూడదు. యాలకులు కూడా ఆకుపచ్చవిగా ఉండాలి. ఇవి కూడా అండి ఎలా ఉండాలంటే ఏదో నలిగిపోయినట్టు ఉండకూడదు, ఆరోగ్యంగా ఉండాలి. ఇంకొకటి వచ్చేసి బెల్లం ముక్క, ఇందులో కొంచెం మట్టి అది ఉంటుంది కదండి, లేకుండా చూసి కలిపి పట్టేసుకోండి. ఇక ఇవి వేడెక్కటం, చేతిలో తాపం రావటం, వాసన రావటం, ఇక ఇవి శక్తి చలనానికి సంకేతం అన్నమాట. ఇక ఇలా చేసిన తర్వాత మీరు ఏ దిశ వైపు చూడాలంటే మీరు ఉత్తరం వైపుకు తిరిగి నిలబడాలి. ఎందుకు ఉత్తరం అంటే, ఉత్తరం అంటేనే కుబేర దిశ, సంపద ప్రవహించే దిశ, ధన మార్గం తెరుచుకునే దిశ, మనసులో ఉన్న కోరికను ప్రకృతి అత్యంత వేగంగా స్వీకరించే దిశ ఇదే అన్నమాట. ఇక ఇలా పట్టుకొని మీరు ఏం చేస్తారంటే కాసేపు నిల్చున్న తర్వాత మీరు ఒక చెట్టు దగ్గరికి వెళ్ళాలన్నమాట.
ఆ చెట్టు వచ్చేసి వేప చెట్టు అండి. ఇది అత్యుత్తమమైన చెట్టు అన్నమాట. ఎందుకంటే వేప చెట్టు నెగిటివ్ శక్తుల్ని గ్రహిస్తుంది, పాజిటివ్ శక్తిని శక్తివంతం చేస్తుంది. మీరు చెట్టు దగ్గర నిలబడ్డ క్షణంలోనే మీ దరిద్ర బాధలన్నీ కరిగిపోతాయి. ఇక ఏం చేస్తారంటే మీరు చక్కగా మీ దగ్గర కనుక వేప చెట్టు లేకపోతే మర్రి చెట్టు అయినా సరిపోతుంది, అదేవిధంగా అరటి చెట్టు అయినా సరిపోతుంది అన్నమాట. ఇక ఈ చెట్టు దగ్గర నిలబడి చెప్పాల్సిన మాట ఏంటంటే, ఇప్పుడు మీ కుడి చేతిలో ఉన్న 3 వస్తువులు బిగించుకొని కళ్ళు మూసుకొని గుండెలోంచి ఒక్క మాట చెప్పండి, నా ఇంటికి కోట్లు వచ్చి చేరుతున్నాయి. ఇక ఈ ఒక్క మాట చాలండి. ఇప్పుడు ఇక ఈ విధంగా చెప్పేసుకోండి, మనస్ఫూర్తిగా చెప్పుకొని ఎన్నిసార్లు 3 సార్లు చెప్పేసుకోండి. ఇక అంతే, అప్పటి నుంచే మీ వైపుకి ధనం అనేది ప్రవహిస్తుంది. ఏంటంటే మీరు ఈ రకంగా చెప్పుకోవాలి, నా ఇంటికి కోట్లు వచ్చి చేరుతున్నాయి, ఇప్పుడు నుంచే నా ధనం ప్రవహిస్తుంది, నన్నెవ్వరు ఆపలేరు. మళ్ళీ ఒకసారి అండి, నా ఇంటికి కోట్లు వచ్చి చేరుతున్నాయి, ఇప్పటి నుంచే నా ధనం ప్రవహిస్తుంది నా వైపు, నన్నెవ్వరూ ఆపలేరు. ఈ మాటని మీరు 3 సార్లు నిదానంగా నమ్మకంతో చెప్పండి. ఇది మంత్రం కాదు, ఇది మీ శక్తిని వాస్తవానికి మార్చే సంకల్పం అన్నమాట. ఇప్పుడు వీటిని మీరు ఏం చేస్తారంటే, మీరు చెప్పిన వెంటనే ఈ పదార్థాలని చెట్టు వేళ్ళ దగ్గరండి సూటిగా పెట్టేసేయండి నేల మీద. ఇంకా చెట్టు వేర్లు అనేవి మన మాటల్ని గ్రహించి భూమికి పంపిస్తాయి. భూమి ఆ సంకల్పాన్ని 100 రెట్లు చేసి తిరిగి మనకి ఆశీర్వాదాలను ఇచ్చి మన పని మనం కోరుకున్న దాన్ని నెరవేరేసేటట్టు చేస్తుందన్నమాట. అందుకే నేల మీద వేర్ల దగ్గరే పెట్టాలి ఇవి అని కూడా పాత గ్రంథాల్లో చెప్పారనమాట. ఇప్పుడు ఏం చేస్తారంటే వెంటనే వెనక్కి తిరక్కండి, ముందు చూసుకుంటూ రెండోసారి చూసుకోకుండా నెమ్మదిగా 7 అడుగులండి వెనక్కి నడిచి తర్వాత మాత్రమే వెనక్కి తిరగండి. మళ్ళీ ఒకసారండి, ఇప్పుడు వెంటనే వెనక్కి తిరగండి, ముందు చూసుకుంటూ రెండోసారి చూసుకోకుండా నెమ్మదిగా 7 అడుగులు వెనక్కి నడిచి తర్వాత మాత్రమే వెనక్కి తిరగండి. ఇక ఈ 7 అడుగులు నడిచిన తర్వాత వెనక్కి ఇట్లా నడిచి తర్వాత మీరు తిరిగిపోతారు కదండి. తిరిగిపోయినప్పుడు ఇంకా వెనక్కి తిరిగి అస్సలు చూడొద్దు. అలా చూస్తే శక్తి తగ్గిపోతుందని కాదు, మీ దరిద్రం అక్కడే నిలిచిపోయి మీరు మీ భవిష్యత్తు వైపు నడిచిపోతున్నారు అనే సంకేతం ఈ విధంగా చేయటం. ఇక ఇది చేసిన వెంటనే మీ జీవితంలో 3 మార్పులు మొదలవుతాయి. ఆగిపోయిన డబ్బులు వస్తాయి, కొత్త పనులు, అవకాశాలు, అకస్మాత్తుగా వచ్చిన చిన్న చిన్న లాభాలు అనుకుంటారు కానీ అవి పెద్దవిగా మారతాయన్నమాట. 8 లక్షలు కాదు, 8 కోట్లు కాదు, 80 కోట్ల వరకైనా మీకు వస్తుంది. మీ అదృష్టం ఎంత అర్హత కలిగి ఉందో అదే స్థాయి ప్రవాహాన్ని అయితే మీకు తీసుకువస్తుంది అని కూడా చెప్పవచ్చు. ఈ పరిహారాన్ని వచ్చేసి ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. అంతేకాదండి, మీరు పీరియడ్స్ టైంలో అయినా ఆడవారు చేసుకోవచ్చు. ఇది నాన్ వెజ్ తిని కూడా చేసుకోవచ్చు. ఇది ఒక్కసారి చేసి చూస్తే చాలు. ఈ రోజా ఆ రోజా అని కాదు, మీరు వీడియోని ఎప్పుడు చూస్తే అప్పుడు చేసుకోండి. మీకు మిరాకిల్సే, లక్షలు కాదు కోట్లు మీ వశం అవుతాయి. మీరు ఒక మనీ మ్యాగ్నెట్ అవుతారు, అంటే డబ్బుని ఆకర్షించే అయస్కాంతంలా మారిపోతారు అని కూడా చెప్పవచ్చు.